ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కార్యక్రమానికి కృష్ణా జిల్లా కేసరపల్లిలోని సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఏపీకి నాలుగోసారి సీఎంగా ఇవాళ పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని, కేంద్ర మంత్రులు చిరంజీవి, రజనీకాంత్ సహా అత్యంత ప్రముఖులు కార్యక్రమానికి హాజరవుతున్న దృష్ట్యా పటిష్ట ఏర్పాట్లు చేశారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో చరిత్రాత్మక విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సర్వం సిద్ధమైంది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా పలువురు మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అగ్రనటులు చిరంజీవి, రజనీకాంత్ సహా అనేక మంది ప్రముఖులు హాజరవుతున్నందున కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి భారీ ఏర్పాట్లు చేశారు. కూటమిలోని మూడు పార్టీల నుంచి ఎంపికైన ప్రజా ప్రతినిధులు సహా నేతలు రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలిరానున్నారు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని గత నాలుగు రోజులుగా గన్నవరం మండలం కేసరపల్లిలో చేస్తున్న ఏర్పాట్లు కొలిక్కొచ్చాయి. సభ కోసం పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్ని సిద్ధం చేశారు. మొత్తం ముప్పై ఆరు గ్యాలరీల్ని ఏర్పాటు చేసి ఎక్కడా తోపులాటకు తావు లేకుండా బ్యారికేడ్లు నిర్మించారు. ప్రతి గ్యాలరీలో అందరికీ వేదిక కనిపించేలా భారీ ఎల్ఈడీ తెరల్ని ఏర్పాటు చేశారు. ప్రాంగణంలో మూడు షెడ్లను సిద్ధం చేశారు. ఉక్కపోత నుంచి ఉపశమనం కోసం కూలర్లు ఏర్పాటు చేశారు. వీఐపీల కోసం ప్రత్యేకంగా నాలుగు గ్యాలరీలు సిద్ధం చేశారు. మిగిలిన ప్రాంతాన్ని సాధారణ ప్రజల కోసం కేటాయించారు.
స్వయంగా ఆ వేడుకని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వేడుకని ప్రజలు ప్రత్యక్షంగా చూసి ఆ అనుభూతిని పొందాలనేటువంటి కోరిక అనేక లక్షల మందికి ఉన్నది. మినిమం లక్షకు పైగా రావడానికి ఇప్పుడు అవకాశం ఉన్నది. ఇంకా అనేక మంది వస్తున్నారు. అనేక మంది వచ్చినప్పటికీ కూడా అందరికీ ఇక్కడ ఉన్న పరిమితుల్లో అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. అందుకని గ్యాలరీలు ఏర్పాటు చేశారు, ఎవరికెవరికి సపరేట్గా వీఐపీ గ్యాలరీస్, అలాగే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బాధితులకి సపరేట్గా ఇట్లా అన్నీ ఉన్నాయి.
వాహనాల పార్కింగ్ కోసం సభా వేదికకు సమీపంలోని వివిధ చోట్ల యాభై ఆరు ఎకరాల్ని కేటాయించారు. విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాల కోసం ముస్తాబాద రోడ్డులోని ఎస్ఎల్వి సమీపంలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం సభా వేదికకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి కాలినడకన సభా ప్రాంగణానికి చేరుకోవాలి. వేదిక నుంచి ఏడు వందల మీటర్ల దూరంలోని ఎలైట్ విస్టా వద్ద రెండో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఏలూరు వైపు నుంచి వచ్చేవారి కోసం సభా వేదికకు ఏడు వందల ముప్పై మీటర్ల దూరంలో మరో పార్కింగ్ ప్రాంతాన్ని సిద్ధం చేశారు. మేధా టవర్స్ వద్ద వేదికకు మూడు వందల మీటర్ల దూరంలో ప్రముఖుల కోసం మరో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి అత్యంత ప్రముఖులు తరలివస్తుండటంతో భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. దాదాపు పదివేల మంది భద్రతా సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. విజయవాడలో ప్రముఖులు బస చేస్తున్న హోటళ్ల వద్ద భారీగా బలగాలు మోహరించాయి. కేంద్ర మంత్రి అమిత్ షా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి సహా పలువురు వీఐపీలు బెజవాడ మీదుగా కార్యక్రమానికి వెళుతున్నందున నగరంలో మూడు వేల మంది పోలీసుల్ని బందోబస్తు విధులకు కేటాయించారు. గన్నవరం విమానాశ్రయం పరిసర ప్రాంతాలు, కేసరపల్లి సభా ప్రాంగణం లోపల, వెలుపల ఏడు వేల మందికి రక్షణ విధులు అప్పగించారు. కార్యక్రమంలో భద్రతా పరంగా లోపాలు తలెత్తకుండా పగడ్బందీ నిర్వహణకు అరవై మందికి పైగా ఐపీఎస్ అధికారుల్ని నియమించారు. డీజీ హోదా మొదలు ఎస్పీ ర్యాంకు అధికారుల వరకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. వీరికి తోడుగా ట్రైనీ ఐపీఎస్లు కూడా వచ్చారు. వీవీఐపీల వాహన శ్రేణి నేరుగా వేదిక వద్దకు వచ్చేందుకు వీలుగా ప్రత్యేక బీటీ రోడ్లు నిర్మించారు. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ కు చెందిన సిబ్బంది వేదికతో పాటు ప్రాంగణాన్ని మెటల్ డిటెక్టర్లు, జాగిలాలతో అణువణువు జల్లెడబట్టారు. అన్ని ఏర్పాట్లు పూర్తి కావడంతో సభా ప్రాంగణాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. సభా వేదిక అలంకరణ బాధ్యతను ఉద్యాన శాఖకు అప్పగించారు. వేదిక అందంగా, ఆకర్షణీయంగా కనిపించేందుకు వివిధ రకాల పూలను బెంగళూరు నుంచి ప్రత్యేకంగా తెప్పించారు. వేదికతో పాటు వీవీఐపీల విశ్రాంతి గదుల్ని పూలతో అలంకరించారు. ప్రమాణ స్వీకారోత్సవానికి అన్ని నియోజకవర్గాల నుంచి మూడు పార్టీల అభిమానులు భారీ సంఖ్యలో వచ్చే అవకాశముంది. ప్రాంగణంలో పరిమితంగా అవకాశం ఉండడంతో పక్కనే ఉన్న జాతీయ రహదారిపై ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. పాసులు ఉన్నవారు కోల్కతా జాతీయ రహదారిపైకి అనుమతించనున్నారు. సభకొచ్చేవారు లగేజీని వాహనాల్లోనే ఉంచి ప్రాంగణంలోకి రావాలని స్పష్టం చేశారు.